హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు అయితే నేను vadiyalu అయితే చూపిస్తున్నానండి. అది పిల్లలకి ఇష్టమైన స్నాక్ ఐటమ్ షేప్లో అయితే చూపించబోతున్నాను. ఇవి వచ్చేసి కుర్కురే వడియాలండి. ఇవి ఎలా చేయాలి అనేది ఫుల్ వీడియో అయితే చూసేయండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే చివరి వరకు చూసిన తర్వాత మీకు నచ్చినాయా, ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, ఎలా అనిపించింది ఈ వీడియో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే రాయటానికి ట్రై చేయండి. అలాగే వీడియో మధ్యలో నేను చేసేటప్పుడు ఏమైనా హార్డ్గా ఉన్నాయో అలాంటి టిప్స్ అయితే కొన్ని ఇవ్వబోతున్నానండి. తప్పకుండా ఫుల్ వీడియో అయితే వాచ్ చేయండి. ఇక ప్రొసీజర్ చూసేద్దాము. ఇక్కడైతే నేను 2 కప్పుల అటుకులు అయితే తీసుకున్నానండి. ఇవి కొద్దిగా మందంగా ఉండే అటుకులు. 2 టైప్స్ ఉంటాయండి, పల్చగా ఉంటాయి, ఇది కొద్దిగా మందంగా ఉండే తీసుకున్నాను. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి దీంతో చేస్తున్నాను. మీ దగ్గర పల్చ ఉన్న పల్చ వాటిలతో అయినా చేసేయచ్చండి. ముందుగా అటుకుల్లో కొద్దిగా మనకి వైట్ డస్ట్ అనేది ఉంటుంది, అది మనము జల్లించుకోవాలండి. జల్లించుకుంటే పల్చటి అటుకుల్లో అయితే ఇంకా ఎక్కువ పౌడర్ వస్తుందండి. ఇవి మంద అటుకులు కాబట్టి తక్కువగా వచ్చింది. ఇలా 2 కప్పుల్ని శుభ్రంగా జల్లించుకోవాలండి. మనం ఏది తీసుకున్నా కానీ ఒకటే ప్రొసీజర్ అండి. పల్చవి తీసుకున్నా కానీ దొడ్డు అటుకులు తీసుకున్నా రెండుటికి సేమ్ ప్రొసీజర్ అనమాట. ఇలా 2 కప్పుల్ని జల్లించుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ అటుకుల్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. అటుకుల్లో ఇంకా ఏమైనా డస్ట్ ఉంటే ఆ డస్ట్ మొత్తము మనకి పోతుందన్నమాట. ఇవి మందం అటుకులు కాబట్టి నేను వాటర్లో ఈ విధంగా 5 మినిట్స్ వాష్ చేస్తున్నాను. అదే పల్చటివి అయితే వెంటనే మెత్తగా అయిపోతాయండి. ఈ రెండిటికి డిఫరెన్స్ అదే. మీరు పల్చవి తీసుకున్నట్టయితే కొద్దిగా వెంటనే డిప్ చేసేసుకొని తీసేసుకోవాలి. నేనైతే ఈ విధంగా బాగా వాష్ చేస్తున్నాను, ఎందుకంటే మందం అటుకులు కాబట్టి ఎక్కువసేపు ఉన్న ప్రాబ్లం ఉండదు. బాగా 2-3 సార్లు అయితే నీట్గా వాష్ చేయాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు, వాటర్ కలర్ చేంజ్ అవుతుందండి. ఫస్ట్ మనం వేసినప్పుడు మాత్రం కొద్దిగా మురికి వాటర్ లాగా వస్తాయి. 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత మనకి మంచిగా వైట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా వాష్ చేసుకున్న వాటిని పిండేసుకొని ఒక కప్లోకి అయితే తీసుకుంటున్నామండి. ఇప్పుడు ఈ అటుకుల్లోకి ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, హాఫ్ స్పూను వాము కూడా వేసుకోండి. వాము అనేది ఆప్షనల్ అండి. వాము వేసుకుంటే కొద్దిగా అజీర్తి చేయకుండా ఉంటుంది. అలాగే చిల్లీ ఫ్లేక్స్, నేను చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఎండుమిర్చిని జస్ట్ గ్రైండ్ చేశాను, కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేసుకోండి. అన్నిటినీ బాగా మిక్స్ చేయండి. ఇక్కడ అటుకులు అనేవి బాగా మెత్తగా అవ్వాలండి. బాగా మిక్స్ చేసుకొని మెత్తగా చేసుకోండి. కొద్దిగా వాటర్ పడతాయి అనుకుంటే వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ మెత్తగా అయితే చేసుకోవాలి పేస్ట్ లాగా.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ అయితే మనకి దీంట్లో ఏమైనా వాటర్ ఉన్నా అవి బయటకు వస్తాయి. చూసారు కదా, చాలా మెత్తగా అయిపోయింది. ఈ vadiyalu పెట్టడానికి మనకి అసలు స్టవ్తో పనే లేదండి. vadiyalu వేపేటప్పుడు తప్ప మనము స్టవ్ అసలు ఆన్ చేయనవసరం లేదనమాట. అంత ఈజీ రెసిపీ. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా ఈ vadiyalu అనేవి ఈజీగా పెట్టేయచ్చు. మీరు అనుకోవచ్చు పెట్టుకోవడం ఎందుకు, బయట కొనుక్కోవచ్చు కదా అని. కానీ ఇంట్లో చేసే హైజీన్గా ఉంటాయి, చాలా హెల్తీగా ఉంటాయి. మనం బయట కొనేవి ఎలా చేస్తారో ఏంటో అనేది మనకి తెలియదు కాబట్టి ఇంట్లో కొద్ది కొద్ది క్వాంటిటీస్తో అయినా ఈ విధంగా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇది నానిపోయిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా కట్ చేసుకొని ఇలా పాల ప్యాకెట్ ఉంటుంది కదండి, పాల ప్యాకెట్ని శుభ్రంగా నీట్గా మిల్క్ స్మెల్ అనేది లేకుండా వాష్ చేసేసుకొని ఒక సైడు ఫుల్ ఓపెన్ చేసేసుకొని ముద్దల్లాగా చేసుకొని ఈ విధంగా అయితే కోన్ షేప్లో అయితే చేసేసుకోండి. ఈ ప్యాకెట్ క్లోజ్ చేయడానికి క్లిప్స్ అయినా యూజ్ చేయొచ్చు. అలాగే నేనైతే రబ్బర్ బ్యాండ్ అయితే యూజ్ చేస్తున్నాను. మొత్తం టైట్గా క్లోజ్ చేసేసేయండి. అప్పుడే మనకి వడియం అనేది స్ట్రైట్గా బాగా వస్తుందన్నమాట. టైట్గా ప్యాక్ చేసేసేయాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి మెహందీ కోన్స్ ఎట్లా ఉంటాయో అందరికీ తెలిసే ఉంటుంది. ఆ విధంగానే టైట్గా ప్యాక్ చేసుకొని ఎడ్జ్లో లాస్ట్లో కొద్దిగా కట్ చేసుకొని మనకి ఎంత షేప్ కావాలో అంత కట్ చేసుకోండి. కొద్దిగా మందంగా పెట్టుకోవాలి అనుకుంటే కొద్దిగా లావుగా అయితే కట్ చేసుకోండి, సన్నగా పెట్టుకోవాలనుకుంటే సన్నగా అయితే కట్ చేసుకోండి. ఈ విధంగా మనము క్లాత్ పైన vadiyalu ఇంట్లోనే ఫ్యాన్ కింద పెట్టేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ అయిపోతాయి. ఎండటానికి కూడా ఈవినింగ్ లోపల ఎండిపోతాయి అన్నమాట. మనం ఇంట్లో పెట్టినా కానీ ఎక్కువ టైం కూడా పట్టదండి. నాకైతే నైట్ లోపల ఎండిపోయినాయి. నేనైతే ఇది మొత్తం తీసేసి క్లాత్ మొత్తం డైనింగ్ టేబుల్ పైన పెట్టేశాను నైట్. అలాగే ఫ్యాన్ కూడా వేయలేదు, నైట్ డైనింగ్ టేబుల్ పైన పెట్టేశాము. మళ్ళీ దానిపైన ఇంకో క్లాత్ చుట్టేసాను అనమాట. ఎందుకంటే నైట్ టైం ఏమైనా ఇన్సెక్ట్స్ వస్తాయని క్లాత్ పెట్టేశాను. మళ్ళీ మార్నింగ్కి టోటల్గా ఎండిపోయినాయి. చూసారు కదా ఎంత బాగా ఎండిపోయినాయి, డ్రై అయిపోయినాయి. ఆల్మోస్ట్ మనము వాటర్ పెట్టకపోయినా వచ్చేస్తాయండి. మిడిల్ మిడిల్ కొద్దిగా ఎండిన తర్వాత బ్రేక్స్ వచ్చినాయి మనము కట్ అయిన దగ్గర. కొన్ని రాకపోతే ఇలా రివర్స్లో తిప్పేసుకొని వాటర్ చల్లుకోండి. వాటర్ చల్లేసుకొని ఒక్క 5 మినిట్స్ ఉంచి తీసుకోండి. వెంటనే ఇమీడియట్గా తీసినా రావన్నమాట. కొద్దిగా మెత్తబడిన తర్వాత తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తాయి. పిల్లలు కూడా తీసేయచ్చు, అంత బాగా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ తీసినవన్నీ మళ్ళీ ఒక ప్లేట్లో పెట్టేసి ఆరబెట్టేసుకోండి. ఒక పూటంతా ఎండలో బాల్కనీలో పెట్టినా మనకి సరిపోతుంది అనమాట. ఎండిపోతాయి ఈ విధంగా. చూసారు కదా చాలా బాగా వచ్చినాయి. ఈ విధంగా ఎండిన తర్వాత మనము బాండీలో ఆయిల్ వేసేసుకొని బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ ఎక్కువ హీట్ అయితేనే బాగా పొంగుతాయి మనకి, లేకపోతే తొందరగా పొంగవు.
ఇక్కడైతే ఒకటి వేసానండి. ఆయిల్ మంచిగా కాగిందా లేదా అని చెక్ చేయటానికి బాగానే కాగినట్టుంది. ఇంకొక 2 సెకండ్లు కాగితే సరిపోతుందనమాట. ఇప్పుడు చూసారు కదా, ఇమీడియట్గా పైకి వచ్చేసినాయి, వెంటనే పైకి వచ్చినాయి అనమాట. సో ఆయిల్ అనేది మంచి హీట్ అయితేనే బాగా పొంగుతాయి అన్నమాట. చూసారు కదా, చూడటానికి మనకి కురుకులలానే అనిపిస్తున్నాయి. అంత పిల్లలు అయితే చాలా లైక్ చేస్తారు, రొట్టి తినడానికి కూడా ట్రై చేస్తారనమాట. కొద్దిగా సాల్ట్, కొద్దిగా గరం మసాలా వేసేసుకొని ఇచ్చినా కానీ ఈవినింగ్ స్నాక్ లాగా కూడా బాగా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసేసి మీ ఒపీనియన్ అయితే తెలియచేయండి.